ఈ షౌట్స్ ఏంటి అని ఆలోచన చేస్తే, they were shouts of praise and they were also shouts of faith. ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం అని కాదు వారు అరిచింది, విశ్వాసం లేని కేకలు కాదు వారు వేసింది, దేవుని స్తుతిస్తూ కేకలు వేశారు. విశ్వాసంతో కూడిన కేకలు వారు వేసినప్పుడు and the walls came tumbling down. ఆ ప్రాకారాలు అక్కడికక్కడే నేలమట్టం అయిపోయాయి. దేవుని ప్రజలు అద్భుతమైన విజయాన్ని యెరికో అనే పట్టణం మీద పొందుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ అపవాది నీ మీద బాణాలు వేస్తూ ఉంటే స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తానని నీకు నాకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తుతించు. Maybe you don't feel like worshipping God కదండి. కొన్నిసార్లు స్తుతి చేయాలనిపిదు, కొన్నిసార్లు ప్రార్థన చేయాలని కూడా అనిపిదు, కొన్నిసార్లు మనకు వచ్చే సమస్యల వలన ఆ మైండ్ అంతా బ్లాంక్ అయిపోద్ది. I don't feel like doing anything. తినాలనిపిదు, పడుకోవాలనిపిదు, ఏం చేయాలనిపిదు, డిమోటివేటెడ్, అన్నిటికీ ఏం చేయాలన్నా మరి జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఆ పుష్ అనిపిదు లోపల నుంచి. అయితే even though you don't feel like it, ఒకవేళ చేయాలని అనిపించినా అనిపించకపోయినా నీవు దేవుని స్తుతిస్తూ ఉండగా స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తాడు. ఒకవేళ నీ జీవితంలో వాగ్దాన దేశంలోకి నీవు ప్రవేశించకుండా ఒక యెరికో పట్టణం, ప్రాకారము కలిగిన పట్టణం లాగా ఒక పెద్ద ఆటంకం నీ జీవితంలో ఉన్నట్లయితే God can bring those walls down when you shout and worship him and when you praise him with all of your heart. నీ హృదయం అంతటితో స్తుతితో దేవుని సన్నిధిలో నీవు ఆరాధన చేసినప్పుడు, షౌట్స్ ఆఫ్ ప్రైజ్, విశ్వాసంతో కూడిన కేకలు, దేవుని స్తుతిస్తూ నీవు కేకలు వేసినప్పుడు నీ జీవితంలో గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో let us take this time to worship God. నీవే పరిస్థితుల్లో ఉన్నా దేవుని స్తుతించి ఆరాధించు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు.